పంతొమ్మిది వందల తొంభై మూడు యాభై పైసల coin ferritic stainless steel coin కానీ మీ దగ్గర కానీ ఉంటే, అది బొంబాయి మింట్ అయినా లేదంటే హైదరాబాద్ మింట్ అయినా, బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తుంటుంది చూడండి, లేదంటే స్టార్ గుర్తుంటుంది హైదరాబాద్ మింట్కి. ఇలాంటి యాభై పైసల కాయిన్ మీ దగ్గర మీ కలెక్షన్లో ఉంటే నేనైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక్కటే కాదు, మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ అయినా ఐదు వందల రూపాయల కంటే విలువ చేసే కాయిన్స్ నేను మన ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోలో చాలా కాయిన్లు చెప్పాను. అలాంటి కాయిన్స్ మీ దగ్గర కానీ ఉంటే నేనైతే తీసుకుంటున్నాను. నన్ను కలవాలి, నాతో మాట్లాడాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే జాయిన్ బటన్ కనిపిస్తుంది, ఇక్కడ మెంబర్షిప్లో జాయిన్ అయితే నా పర్సనల్ నెంబర్ అనేది వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, నాతో మాట్లాడండి. మీరు ఎప్పుడు రావాలి, అసలు మీ దగ్గర ఉన్న కాయిన్స్ పనికొస్తాయా రావని చెక్ చేసి పనికొచ్చే కాయిన్స్ అయితే వెంటనే సెవెంటీ పర్సెంట్ అమౌంట్ అనేది నేను వెంటనే ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Okay, bye.